నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju spiritual. మనము లలిత సహస్రనామ స్తోత్రనామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. 361, 362 నామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుందాము. తమోపహ పద విభజన, తమహ ఆపహ ప్రతిపదార్థం, తమహ చీకటిని, అజ్ఞానమును, ఆపహ పోగొట్టునది, ఆ విద్య అనే తమస్సును పోగొట్టునది. ఈశావాస్యోపనిషత్తు. తమస్సు అంటే చీకటి. ప్రళయంలో ప్రపంచమంతా చైతన్యరాహిత్యమై కారు చీకటిలో నిండు నిద్రలో ఉన్నట్లు ఉంటుంది. అటువంటి చీకటి వంటి స్థితిలోని ప్రళయం నుండి చైతన్యవంతమైన సృష్టిని రాత్రి నుండి సూర్యోదయమైనట్లు రప్పిస్తుంది. కాబట్టి అమ్మవారు తమోపహ. తామసు అంటే అజ్ఞానము, ఆ విద్యను, అజ్ఞానుల అజ్ఞానాన్ని పోగొట్టి బ్రహ్మజ్ఞానాన్ని చేకూరుస్తుంది. అర్థం కాని విషయం పట్ల అవగాహన కలిగేలా చేస్తుంది. కర్మకాండాల వల్ల మోక్షం వస్తుంది అనుకోవడం అజ్ఞానము. పూజలు, వ్రతాలు, అర్చనలు, యజ్ఞ యాగాదులు అన్నీ కూడా ద్వైత భావనతో ఉన్నాయి. ఈ కర్మలు చేయటం వల్ల లౌకికమైన కోరికలు తీరుతాయి, అంతేగాని మోక్షం మాత్రం రాదు. అంతం తమః ప్రావిశంతి హే ఆ విద్యా ఉపాసతే తతో భూయాః ఇవతే తమోహాయ వే విద్యాహగం రథః. ఆ విద్యను ఆరాధించేవారు గాఢాంధకారంలో ప్రవేశిస్తారు. యజ్ఞతత్వ విజ్ఞానాన్ని ఆనందించేవారు అంతకన్నా అంధకారంలో ప్రవేశిస్తారు. యజ్ఞాల వల్ల, కర్మకాండాల వల్ల పుణ్య ఫలితాలు వస్తాయి. వాటి వల్ల ఉత్తమ జన్మలు కలుగుతాయి, అంతేకాని మోక్షం రాదు. అందుకే వాటిని ఆ విద్య అన్నారు. అందుచేతనే ఆ విద్యను ఆశ్రయించిన వారు అంధకారంలో పడిపోతారు. అటువంటి ఆ విద్యను నాశనం చేసే భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది పరమేశ్వరి. కాబట్టి అమ్మవారు తమోపహ. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షం దేహి కృపావలంబనాకరి మాతన్నపూర్ణేశ్వరి అని ఆమెను జ్ఞానభిక్ష కోరితే ఆమె తనను ఆరాధించే భక్తుల విద్యను నాశనం చేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. త్రిగుణాలలో తమోగుణం ఆ విద్యను కలిగిస్తుంది. ఇందువలన అసుర ప్రవృత్తి కలుగుతుంది. అసుర ప్రవృత్తి వలన అనేక జన్మలు పొందవలసి వస్తుంది. కాబట్టి పరమేశ్వరుని భక్తితో ఉపాసించిన వారికి తమోగుణం నశించి సత్వగుణాత్మికమైన జ్ఞానం ప్రకాశిస్తుంది. జన్మ జలాదో నిమగ్నానాం దష్టో పురారిభు వారహాస్య భవతి. సౌందర్యలహరి 3వ శ్లోకంలోనిది. అనేక జన్మలు పొందుతూ సంసార సాగరంలో మునిగి తేలిన వారికి పరమేశ్వరి వరాహమూర్తి దష్టంగా ఉండి ఉద్ధరిస్తుంది. ఓం తమోపహాయ నమః. చతురక్షరి శ్రీమాత్రే నమః.
362 నామము చిత్తిహ. ప్రతిపదార్థం ఆ విద్యకు పరమశత్రువగు జ్ఞాన స్వరూపమైనది. ఆ విద్య పరిపానంత జ్ఞాన స్వరూప చితిహ. అజ్ఞానానికి శత్రువైన చైతన్య స్వరూపురాలు ఆ విద్య అంటే అజ్ఞానము. చైతన్యం అంటే జ్ఞానము, జ్ఞానం అజ్ఞానానికి శత్రువు. అట్టి జ్ఞాన స్వరూపురాలు సకల లోకముల యొక్క సిద్ధికి కారణమైన చిత్ స్వతంత్రమైనదనే శక్తి సూత్రంలో చెప్పబడిన శిచ్చా స్వరూపురాలు. జీవికను కోరుకున్న వారికి జీవమైనది చితి అని మహావశిష్టమందు చెప్పబడింది. జాగ్రత్త అవస్థకు సుషుప్తికి మధ్య గల తుర్యా సమయమైన స్థితి సర్వప్రాణకోటి అందు చిత్కల రూపంలో ఉన్నది. జీవస్వరూపము, సాక్షి రూపము, ప్రపంచమూల కారణము చిత్కల స్వరూపిణి, ప్రాణులందు జీవస్వరూపిణి, సాక్షి స్వరూపిణి, సచితానంద రూపంలో జ్ఞాన స్వరూపము, సూర్యచంద్రాగ్నిలోని బ్రహ్మమే చిచ్చారూపము. యాదేవి సర్వభూతేషు చైతన్యత్యాభిధేతే నమస్తమాయే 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 నమో నమః. సర్వభూతములలో ఉన్న చైతన్యమే పరమేశ్వరి. అటువంటి శ్రీమాతకు నమస్కారము. ఈ శరీరము చింతకాయ, దీనిని అర్థం చేసుకొని చింతను పోగొట్టుకున్నవాడు చైతన్యవంతుడవుతాడు. లేకపోతే జీవితమంతా చింతలే. చైతన్యవంతుడవడానికి గురువును ఆశ్రయించి జ్ఞానం పొందడం ధర్మం. చరచర జగత్తులో బ్రహ్మ పదార్థాన్ని దేన్నైతే చెబుతున్నామో అది చితి. కేవలం జడమైనటువంటి ప్రకృతిని చైతన్యవంతం చేసేది చితి. జ్ఞాత జ్ఞాన జ్ఞాయముల యొక్క స్వరూపమే చితి. ఇది సంకల్పములు లేనిది, సంధ్యలు లేనిది. ఈ జగత్తులో మొత్తం 84 లక్షల జీవరాశులున్నాయి. వాటిలో స్థిరంగా కదలిక లేకుండా ఉండేవి 20 లక్షలు, జరచరాలు 9 లక్షలు, క్రిమికీటకాలు 11 లక్షలు, మానవులు 4 లక్షలు, మృగాలు 30 లక్షలు, పక్షులు 10 లక్షలు. మొత్తం జీవరాశులు 84 లక్షలు. వీటినన్నిటిలో చిత్కల రూపంలో ఉండేది చితి. ఇదే జీవము. సర్వస్వానికి సాక్షిభూతమైన పరమేశ్వరి ఈ రూపంలోనే ఉంటుంది. అందుకే ఆమె చితి అనబడుతుంది. చితి అంటే వాస్తవానికి వేరే అర్థం కూడా ఉన్నది. ప్రోగు చేయుట, పేర్చుట, కూర్చుట, సమీకరించుట అని అర్థాలు చెప్పుకోవాలి. అయితే అమ్మవారు వేటిని సమీకరిస్తుంది? వ్యక్తి మెదడులోని జ్ఞాన సంబంధమైన బిందువులను ఒక చోటకు చేర్చి జ్ఞానాన్ని కలుగజేస్తుంది. ఈ పని ఎంతో తెలివితో చేయవలసిన పని కాబట్టి చితిహ ఈ నామానికి తెలుగులో జ్ఞాన బిందువులను తెలివిగా ఒక చోటకు సమీకరించున్నది అని అర్థం చెప్పుకోవాలి. లేదా జ్ఞానబిందు సంచయకారిణి అని అర్థం చెప్పుకోవాలి. ఓం చితినాయ నమః ద్వక్షాకరి శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఏమైనా కామెంట్స్ ఉంటే పెట్టగలరు. Thank you. Subscribe చేసుకోండి, మర్చిపోకండి.